Hello, welcome back to Doondi Facts and latest updates. Lachakka TV official గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నాం కదా. లచ్చక్క టీవీ అఫీషియల్లో ఒక ఇన్సిడెంట్ గురించి చెప్తాను నేను. నిన్న అయితే బాగా డ్రామా చేశారు కదా, ఆ డ్రామా గురించి ఒకసారి మనం మాట్లాడుకున్నాము. ఆ డ్రామా ఏంటంటే హెల్త్ అనేది అసలు మెంటల్ కండిషన్ బాగాలేదని ఇంట్లోనే పరిగెడుతున్నట్టు అలా అలా చేశారు. ఓకే, బాగానే ఉంది. లాస్ట్ టైం ఒక తమ్నైల్ పెట్టారు చూసారా మీరు? ఆ తమ్నైల్లో లత అండ్ తను వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్నని ఎత్తుకొని ఉన్నారనమాట. ఆ యొక్క పోజ్ అనేది అసలు వీడియోలో ఎక్కడా లేదు. అది స్క్రీన్ షాట్ తీసుకొని తమ్నైల్ పెట్టారు అని చెప్పడానికి, అవునా కాదా? ఒకసారి ఆ వీడియో మీరు చూసినట్లయితే తెలిసిపోయి ఉండేది. అలాంటి పోజ్ ఎక్కడా లేదు. కానీ వీళ్ళు తమ్నైల్ ఎలా పెట్టారు? వాళ్ళ అన్న మెంటల్ కండిషన్ అనేది అస్సలు బాగా లేనప్పుడు వీళ్ళు ఎలా అలాంటి పోస్ట్ పెట్టగలిగారు అనేది నా డౌట్. మీరేమనుకుంటున్నారు? వాళ్ళు నిజంగానే జెన్యున్గా ఈ వీడియోస్ చేస్తున్నారు అనుకుంటున్నారా, లేదంటే కావాలని చెప్పి స్క్రిప్టెడ్ కోసం, అదే వ్యూస్ కోసం, అమౌంట్ కోసం ఈ విధంగా చేస్తున్నారు అనుకుంటున్నారా అనేది కామెంట్లో చెప్పండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. అలాగే నిన్న ఈవినింగ్ నిన్న నైట్ చూసాను నేనైతే, ఒక షార్ట్ అనేది అప్లోడ్ చేశారనమాట. వాళ్ళు అప్లోడ్ చేసింది ఒక కాస్ట్యూమ్కి సంబంధించి లిప్ కేర్కి related, sorry lipstick related promotion అయితే ఒకటి చేశారనమాట వాళ్ళు. మరి వీళ్ళు అంత బాధలో ఉన్నారు, వాళ్ళ అన్నకి అంత హెల్త్ ఇష్యూ ఉంది. మరి అలాంటి హెల్త్ ఇష్యూ ఉన్న టైంలో వీళ్ళు ఎలాగ ఇలాంటి ప్రమోషన్ వీడియోస్ చేశారు? డౌటే కదా. అంత హెల్త్ ఇష్యూ ఉంది, అంత బాధలో ఉండి ప్రమోషన్ వీడియోస్ చేసే అంత టైం ఎక్కడుంది వీళ్ళకి చెప్పండి. సో దీన్ని బట్టి కూడా ఇది స్క్రిప్టెడ్ అని అయితే అర్థమైపోతుంది అనమాట. సో ఇంకొక రీజన్, వీళ్ళకి అమౌంట్ ఎలా వస్తుందో తెలుసా? ఎంత అమౌంట్ వస్తుందో తెలుసా? వీళ్ళు ఈ యొక్క స్క్రిప్టెడ్ అందరూ ఇలా నెగటివ్గా చెప్తున్నా కానీ వాళ్ళు ఈ స్క్రిప్ట్స్ చేయడానికి రీజన్ ఏంటో తెలుసా? ఏంటి అంటే ప్రమోషన్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ షార్ట్స్కి వీళ్ళకి చాలా అంటే చాలా ఎక్కువ ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. ప్రమోషన్ వల్ల చాలా అమౌంట్ వస్తుంది, ప్లస్ ప్రోడక్ట్ కూడా ఫ్రీగా ఇస్తారనమాట. అవి అందరికీ తెలిసిన విషయమే. అదే కాకుండా వీళ్ళ వీడియోస్ చూసారా, సాడ్గా పెట్టిన వీడియోస్ అయితే చాలా 1 lakh above వెళ్తూ ఉన్నాయి డైలీ. అదే సాడ్ మూమెంట్ కాకుండా ఇంకేదన్నా పెడితే మాత్రం కొంచెం తక్కువగా వెళ్తున్నాయి అనమాట. సో అది వాళ్ళు బేస్ చేసేసుకొని, ఆ స్క్రిప్ట్ బేస్ చేసుకొని అన్నీ కూడా ఇట్లాంటి స్క్రిప్టెడ్ లాగా మొత్తం ఈ విధంగా అయితే పెట్టేస్తున్నారనమాట. సో దీనికి సంబంధించి నేనేం చెప్పాలి అనుకుంటున్నా అంటే, వాళ్ళకి 1 lakh views అలా వస్తున్నాయి అంటే ఒక్కొక్క వీడియోకి వాళ్ళకి ఎంత అమౌంట్ జనరేట్ అవుతుందో తెలుసా? నియర్లీ 2 నుండి 7K వరకు రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. 2 నుండి 7K అంటే ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క రోజుకి 2 నుండి 7,000 రూపాయలు రావడం అనేది నార్మల్ విషయం అయితే కాదు. అవునంటారా కాదంటారా? మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్లో చెప్పండి. 2 నుండి 7,000 మనం అప్రాక్సిమేట్లీ ఒక 5,000 అనుకుందాం. ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్క వీడియో కూడా 1 lakh అబోనే వెళ్తాయి. వాళ్ళు చూడటం కూడా అంతా చూస్తారు. వాళ్ళు ఫస్ట్ పెట్టడమే సాడ్ ఏడుస్తున్నది పెడతారు. ఆ కంటెంట్ ఏంటా, ఎందుకు ఏడుస్తున్నారా అని చెప్పి ఖచ్చితంగా అందరూ కూడా ఫుల్ వీడియో లెంత్ అయితే చూస్తూ ఉంటారనమాట. సో మ్యాక్సిమం చూస్తారు, 90% ఆఫ్ పీపుల్ ఫుల్ వీడియో కానీ 60% అండ్ అబోవ్ కానీ చూస్తారనమాట. సో వాళ్ళు అదే క్యాష్ చేసుకుంటున్నారు. సో దీనిలో ఏంటంటే వాళ్ళకి మినిమం మనం ఒక 5K వేసుకుందాం. ఓన్లీ ప్రమోషన్స్ తీసేసి ఓన్లీ మనకి వ్యూస్ ద్వారా జనరేట్ అయ్యే ఇన్కమ్, అంటే వ్యూస్ వచ్చి యాడ్స్ ద్వారా జనరేట్ అయ్యే ఇన్కమ్ ఒక 5K అనుకుందాం. ఓకే, డైలీ 5K అంటే వాళ్ళకి 2 ఛానల్స్ ఉన్నాయి. ఇదొక ఛానల్ lachakkatvofficial ఒకటి, ఇంకోటి వచ్చేసి మా ఊరి వంట అని చెప్పేసి ఇంకొక ఛానల్ కూడా ఉంది. దీనిలో ఒక వీడియో, దానిలో ఒక వీడియో పోస్ట్ చేస్తూనే ఉంటారు. ఓకే, ఎంత లేదన్నా డైలీ ఒక వీడియో చొప్పున 30 రోజులకు 30 వీడియోలు అనుకుందాం. 30 వీడియోలు ఇంటూ 5,000 అంటే 1,50,000 రూపాయలు. అంటే పర్ మంత్ ఓన్లీ ఈ వ్యూస్ ద్వారా వాళ్ళు 1,50,000 రూపీస్ అనేవి ఎర్న్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రమోషన్స్ ద్వారా కూడా ప్రమోట్ చేసే దాన్ని బట్టి కొంత అమౌంట్ ఉంటుంది. ఎంత లేదన్నా ఒక 4-5 ప్రమోషన్స్ ఈజీగా చేస్తారు. ఒక్కో ప్రమోషన్కి ఒక 10,000 వేసుకుందాం, చాలా తక్కువ. 10,000 అంటే ఇంకా ఎక్కువే తీసుకుంటారు. తక్కువలో తక్కువ ఒక 10,000 వేసుకుందాం. అంటే 4-5 ప్రమోషన్స్ కలిపి ఒక 50,000, అంటే 1.5 లక్షలు ప్లస్ 50,000 అంటే 2 లక్షల రూపాయలు. అది మినిమం అమౌంట్. అంటే నేను ఎజ్యూమ్ చేసి చెప్పిన అమౌంట్, కానీ అంతకన్నా ఎక్కువ అమౌంట్ వాళ్ళకి వస్తుందన్నమాట. సో ఇంత అమౌంట్ వచ్చేటప్పుడు వాళ్ళు ఈ కంటెంట్ని ఇంకా ల్యాక్ చేయడంలో తప్పు లేదు కదా, అవునా కాదా? మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చెప్పండి. వాళ్ళకి అంత అమౌంట్ వస్తుందని నేనైతే కంపల్సరీగా చెప్పగలుగుతాను. మీరేమనుకుంటున్నారు? వాళ్ళు జెన్యున్గా చేస్తున్నారు అనుకుంటున్నారా, లేకపోతే ఇదంతా ఫేక్ అనుకుంటున్నారా అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరనమాట. సో వీళ్ళ గురించి ఇంకేమైనా తెలుసుకోవాలి అనుకుంటున్నారా లేదా అనేది కూడా కామెంట్లో చెప్పండి. Thank you for watching. Bye bye.